రాష్ట్రంలో 2014 నుంచి జరిగిన విద్యుత్ కొనుగోళ్లు, థర్మల్ పవర్ ప్లాంట్ల నిర్మాణంలో అవకతవకలపై విచారణకు ఏర్పాటైన జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణ సంఘం బహిరంగ ప్రకటన చేసింది. వీటికి సంబంధించిన సాక్ష్యాలు, అవగాహన ఉన్న వివరాలు ఎవరికైనా తెలిస్తే 10 రోజుల్లో తెలియజేయాలని కోరింది. 2014లో బహిరంగ పోటీ బిడ్డింగ్ ప్రక్రియను అనుసరించకుండా నామినేషన్ ప్రాతిపదికన ఛత్తీస్గఢ్ డిస్కమ్స్ నుంచి విద్యుత్ సేకరణకు సంబంధించి అప్పటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన సమాచారం తెలియజేయాలని ప్రకటనలో పేర్కొంది. భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో ప్రభావవంతమైన సూపర్ క్రిటికల్ టెక్నాలజీ కాకుండా సూపర్ సబ్ క్రిటికల్ టెక్నాలజీ వినియోగించడం సహా 2 ఏళ్లలో పూర్తి కావాల్సిన నిర్మాణానికి 7 ఏళ్లు తీసుకోవడంపై వివరాలు కోరింది. డిస్కంలపై భారం పడేలా బొగ్గు గనులకు దూరంగా యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ను దామరచర్లలో నిర్మించడానికి కారణాలు తెలపాలని బహిరంగ ప్రకటనలో కోరింది. బహిరంగ పోటీ బిడ్డింగ్ ప్రక్రియను పాటించకుండా నామినేషన్ ప్రాతిపదికన గుత్తేదారులతో ఒప్పందం కుదుర్చుకోవడంపై సాక్ష్యాలు ఉంటే తెలపాలని పేర్కొంది. ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేకుండా వివరాలు సమర్పించాలని జస్టిస్ నరసింహారెడ్డి కోరింది. 10 రోజుల్లోగా ఈమెయిల్ ద్వారా లేదా బీఆర్కే భవన్కు పోస్టు ద్వారా తెలపాలని విజ్ఞప్తి చేసింది.